హాయ్ అండి, welcome back to our channel Mee Abhiruchulu. మనకి మామిడికాయ ఊరగాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, నాకు తెలిసి మ్యాక్స్ అయితే ఉండరు. సో ఈరోజు సంవత్సరం పాటు నిలువ ఉండే మామిడికాయ ఊరగాయ, అది కూడా రెండు కేజీలు పక్కా కొలతలతో ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ మామిడికాయ ఊరగాయ కోసం నేను మామిడికాయల్లో చాలా వెరైటీస్ ఉంటాయి. అందులో పునరస మామిడికాయలు అంటారు కదా, అవి ఊరగాయ పెట్టుకోవడానికి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. సో ఆ మామిడికాయల్ని తీసుకొని వాష్ చేసేసి మంచిగా ఆరపెట్టుకున్నాను. మనకి తడి అనేది ఎక్కడా ఉండకూడదు. అండ్ ఆరపెట్టుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు నార్మల్గా చాక్తో ముట్టి తీసేసి ముక్కలన్నా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనకి బయట మామిడికాయ ఊరగాయ ముక్కలు ముట్టితో సహా కొట్టిస్తారు, అలా కొట్టించుకోవచ్చు. నాకు ముక్కలు అన్నీ కలిపి క్వాంటిటీ అయితే two point five five zero వచ్చింది. అది బౌల్ వెయిట్ తీసేస్తే టూ కేజెస్ వరకు వచ్చింది. సో టూ కేజెస్ మామిడికాయ ముక్కలకి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. ఈ కారం నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. అండ్ మా ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి తీసుకుని ఆడించుకున్న కారమే. సో అందుకే మనం ఇంట్లో ఆడించుకున్న కారం కాబట్టి కలర్ వరకు కార కలర్ కానీ స్పైస్ కానీ చాలా ఎక్కువ ఉంది. అండ్ మీకు స్పైస్ కారం స్పైస్ తక్కువ ఉంది అనుకుంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు యాడ్ చేసుకోండి. నాకు స్పైస్ కానీ కలర్ కానీ మొత్తం అంతా బాగుంది, సేమ్ ఈక్వల్గా ఉంది కాబట్టి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకుంటున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ కారపొడికి మనము టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు సాల్ట్ తీసుకోవాలి. ఇక్కడ కల్లుప్పు అయితే తీసుకోవద్దు, ఎందుకంటే మనం నూనెలో కల్లుప్పు వేసామంటే అది మ్యాక్స్ కరగదు, మనం తినేటప్పుడు నోటికి ఆ ఉప్పు తగులుతూ ఉంటుంది. సో మ్యాక్స్ సాల్టే తీసుకోండి. అండ్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోకి మెంతుల ఆవాల పొడి రెడీ చేసుకోవాలి. మెంతుల ఆవాల పొడి కోసం నేను ఇక్కడ ఒక పిడికెడ్ ఉంటుంది కదా, మన హ్యాండ్ పిడికెడ్ నిండా మెంతులు వేసుకొని, అలాగే రెండు పిడికెడ్లు, ఒక పిడికెడ్కి రెండు పిడికెడ్ల నిండా ఆవాలు వేసుకోవాలి. మనకి మెంతుల ఆవాల పిండి అనేది నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. నాకు గుజ్జు అంత ఎక్కువ వద్దు అని. మీకు మా ఊరగాయలో గుజ్జు ఎక్కువ కావాలి అనుకుంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకోండి. సో ఇలాగా వేపుకొని మొత్తం మెంతుల ఆవాలని వేపుకొని చల్లారినాక మిక్సీ పట్టుకొని ఆ పొడిని యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి ఇప్పుడు టూ కేజెస్ పెడుతున్నాం కాబట్టి ఒక సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అందులోకి ఇక్కడ వన్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను.
అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసుకొని కొంచెం బాయిల్ అవ్వాలి. నేను ఇక్కడ నూనె వచ్చి గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకున్నాను. గ్రౌండ్ నట్ ఆయిల్ అంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. నార్మల్ ఆయిల్ కూడా యాడ్ చేయొచ్చు, కానీ మనము గ్రౌండ్ సన్ఫ్లవర్ ఆయిల్ అలా యాడ్ చేసుకోవచ్చు. కానీ గ్రౌండ్ నట్ ఆయిల్ పికిల్స్ వరకు చాలా బాగుంటుంది. ఎక్కువ రోజు నిల్వ ఉంచడానికి కూడా పనికొస్తుంది. ఇలాగ ముక్కలన్నీ కట్ చే కలుపుకున్న తర్వాత ఉప్పు కారం అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి తెల్లగడ్డ రెండు తెల్లగడ్డలు పీల్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనం కాచి పెట్టుకున్న ఆయిల్ని చల్లారిన తర్వాత మాత్రమే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేయొద్దు. అండ్ ఒకసారి బాగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ వేసిన తర్వాత అసలు మనకు ఆయిలే కనిపించట్లేదు కదా. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకున్నామంటే, నేను ఇక్కడ నైట్ కలిపాను, మార్నింగ్ లేచి చూసేసరికి మనకి మంచిగా ఆయిల్ అనేది ఫ్లోట్ అయిపోయింది. సో ఆయిల్ ఇలా ఉంటేనే మనకి సంవత్సరం వరకు నిలువ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, బయటే పెట్టుకోవచ్చు. అయితే మాకు ముక్క క్రిస్పీగా ఉండాలి, మెత్తపడకుండా ఉండాలంటే కన్ఫామ్గా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో ఒక వన్ వీక్ స్టోర్ చేశారంటే ముక్కకి బాగా మ ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి మామిడికాయ ఊరగాయ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే అద్దరిపోవాల్సిందే. సో అంతే ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.